ఈ మాటలు కాదు కానీ బీజేపీ మహారాష్ట్రలో గెలిచింది ఆర్థిక రాజధానిలా, బీజేపీ ఢిల్లీలో గెలిచింది దేశ రాజధానిలా. ఇప్పుడు మనం తెలంగాణలో కూడా గెలిచి చూపిస్తాం, ఇది గ్యారంటీ.
ఫైనల్గా ఇప్పుడు కులగణనలో ఇటు బీసీకి సంబంధించి ముస్లిం బీసీస్ అని చెప్పేసి కూడా కులగణన చెప్పడం జరుగుతుంది. సో దీని గురించి ఏం చెప్తారు మేడం?
అయ్యా, ఒక కులగణం అంటే ఏంది నాయన? సింపుల్ గా కులగణం అంటే ఏంది? మనకి హిందూ దాంట్లో కులాల కింద విభజించిండ్రు, అదే ముందు దరిద్రం. మానవులంతా ఒకటి అని మంచిగా చూసుకోకుండా ఎందుకు గణించినాక పాప మందలో కష్టపడుతున్న వాళ్ళు ఉంటారు. నువ్వు వాళ్ళకు ఒక రిజర్వేషన్ పట్టి పెట్టినాక నువ్వు మళ్ళీ ముస్లింలకు మైనారిటీ కింద పెట్టి మళ్ళీ వాడిని ఎత్తుకొచ్చి మళ్ళీ ఇందులో పెడతావా? అంటే నీకు కాన్స్టిట్యూషన్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారంగా నీకు అక్కడ నీకు మైనారిటీ స్టేటస్ కావాలనా, మళ్ళీ వచ్చి బీసీ స్టేటస్ కావాలనా? అంటే ఇది ఎంత దుర్మార్గమైన రాజకీయాలంటే congress గవర్నమెంట్ల ఒక ఓటు సంపాదించనీకి నువ్వు ఏమన్నా చేస్తావు, నువ్వు ఎంతనా దిగుజారుతావు, నువ్వు ఏమన్నా చేస్తావు. అంటే నీకు బీసీల మీద మర్యాద లేదు, నీకు బీసీ ఓట్లు వద్దు, నీకు పిడికిల మంది ముస్లిం ఓట్లు వస్తే సంకలు గుద్దుకొని వెళ్ళిపోతావు. చూసుకుందాం కదా మా బీసీ స్ట్రెంత్ ఎంతో చూసుకుందాం, చెప్తాం మేము కూడా. 10% తీసేసినావు కదా నువ్వు బీసీల నుంచి, మా రిజర్వేషన్ తీసినావు కదా, ఇదే బీసీలు నీకు మూత్తోడు జవాబిస్తారు, చూసుకుందాం.
సో విన్నారు కదా మాధవిలత గారు చెప్తున్న పరిస్థితి. సో ఏదైతే ఢిల్లీలో ఎలక్షన్ జరుగుతుందో, సో 25 ఏళ్ల తర్వాత అక్కడ రామరాజ్యం వచ్చిందని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. సో నెక్స్ట్ బీసీలకు సంబంధించి తెలంగాణలో కూడా బీసీల రాజ్యం కూడా రాబోతుందని చెప్పేసి మాధవిలత గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, రిపోర్టింగ్ vahini TV from Hyderabad.